Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం money plant గ్రోతింగ్ గురించి తెలుసుకుందాము. money plant మంచిగా గ్రోత్ అవ్వడానికి ఈ ఒక్క nine tips ఫాలో అయితే సరిపోతుందండి. అయితే ఒక సబ్స్క్రైబర్ అడిగారు మనల్ని, ఈ money plant బాగా గ్రోత్ అవ్వాలంటే ఎలాంటి స టిప్స్ పాటించాలి, కొన్ని సజెషన్స్ ఇవ్వండి అని అడిగారు. ఒకసారి ఆ మెసేజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, మీ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నాము అక్క, చాలా బాగుంది, మాకు కొన్ని సజెషన్స్ కావాలి మొక్కల గురించి. నేను money plant పెంచుకుంటున్నాను, చాలాసార్లు వేశాను కానీ అది పెరగడం లేదు. వాటర్లో పెట్టాను అయినా పెరగడం లేదు, మట్టిలో కూడా పెట్టాను అయినా పెరగడం లేదు. అయితే దీనికోసమని ఎలాంటి మట్టి, ఎర్ర మట్టి వేయాలా నల్ల మట్టి వేయాలా చెప్పండి అని అడుగుతున్నారండి. సో దీనికి సంబంధించి నేను పూర్తి డీటెయిల్స్ అనేటువంటి ఈ వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు అంటే మీరు కనుక ఈ టిప్స్ని మిస్ అయినట్లయితే మొక్క అనేటువంటిది నిద్రపోవడం జరుగుతుంది. చాలామంది మిస్టేక్ చేసేది ఈ ఇవే ఈ నైన్ టిప్సే మిస్టేక్ చేస్తారండి. ఈ నైన్ మీరు ఫాలో అవ్వండి, మొక్క చాలా బాగా వస్తుంది, అసలు ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది ఉండదు అండి. నేను మొత్తం మీ డౌట్స్ అనేటువంటి ఈ వీడియోలో క్లియర్ చేస్తాను, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. మీకు ఇంకా ఈ వీడియో చూసినాక ఏమైనా డౌట్ అని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ప్రతిదానికి రిప్లై ఇస్తానండి. ఇప్పుడు మనం టిప్స్ అనేటువంటి చూద్దాము. ఏంటి ఆ టిప్స్ అనేటువంటిది? ఫస్ట్ వన్ మనం చూసినట్లయితే ఎర్ర మట్టి వేయాలా నల్ల మట్టి వేయాలా అనేటువంటిది ఇక్కడ తెలుసుకుందాము. అయితే ఇక్కడ మనం మొక్క నాటేటప్పుడు తీసుకు మనం నర్సరీ నుండి మొక్కను తీసుకొచ్చుకుంటాం కదా, పాట్లో ఉన్నటువంటి మొక్కను తీసుకొచ్చుకోండి. అయితే ఆ పాట్లో ఉన్నటువంటి మట్టి ఉంటుంది కదా, అదే మట్టితోటి మనము మొక్కని నాటాలండి. అంటే అది ఒక చిన్న పాట్లో ఇస్తారు, లేదంటే మీరు ఒక పెద్ద పాట్లో తీసుకొచ్చుకున్నా పర్వాలేదు. మ్యాక్సిమం నేను తీసుకొచ్చినప్పుడైతే అది వన్ ట్వంటీ పడిందండి నాకు. ఆ వన్ ట్వంటీ పడినటువంటి ఆ మొక్కను తీసుకొని వచ్చి నేను వేరే కుండీలో, ఆ కుండీ కాకుండా వేరే కుండీలో మార్చాను. అయితే నేను కుండీలో గురించి కూడా చెప్పాను కదా, బ్లాక్ కుండీలు ఎక్కువ వాడకూడదండి. రెడ్ కలర్ కుండీలు కానీ ఎల్లో కలర్ కుండీలు కానీ మనం వాడుకోవాలి. నర్సరీలో అయితే మనకు బ్లాక్ కలర్ కుండీలోనే ఇస్తారు. అయితే ఈ మనం నర్సరీ నుండి తీసుకొచ్చినప్పుడు దాంట్లో వాళ్ళు ఆల్రెడీ మట్టితోటే ఇస్తారు కదా, ఆ మట్టి దాంతో పాటుగా మనము ఇంకా మొక్కకు చుట్టుపక్కల వేయడానికి మట్టి తీసుకొచ్చుకోవాలి. నర్సరీ దగ్గర వాళ్ళు ఎర్ర ఎర్ర రంగులో ఉన్నటువంటి మట్టిని అమ్ముతారండి. అది మనకు ఒక మగ్గు థర్టీ రూపీస్ అలా ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఫార్టీ అలా ఉంటుంది. ఒక మగ్గు తీసుకొచ్చుకున్నారనుకోండి మీరు, అది చాలా మొక్కలకు వస్తుంది. మనం తీసుకొచ్చుకున్నటువంటి మొక్కతో పాటుగా ఈ ఈ మట్టి అనేటువంటి చుట్టుపక్కల వేసి మొక్కను నాటుకోవాలండి. ఇంకా నల్ల మట్టి అనేటువంటిది మనకు ఇక్కడ సిటీలో దొరకదు, ఊర్లో అయితే దొరుకుతుంది. అది కూడా వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అనేటువంటిది ఉండదు. ఏ మట్టి వేసినా కానీ మనం ఈ టిప్స్ అనేటువంటి ఫాలో కావాలి. ఇది ఫస్ట్ టిప్ అండి. ఇలా నెక్స్ట్ సెకండ్ వన్ చూసినట్లయితే కుండీకి మనము మొక్క నాటేటప్పుడు ఏం చేయాలి అని అంటే ఒక ఫోర్ లేదా ఫైవ్ హోల్స్ అనేటువంటివి చేయాలి. అంటే ఎలా చేయాలి అంటే కింది అడుగు భాగంలో మొక్కకు ఒక ఫైవ్ హోల్స్ అనేటువంటి చేసినట్లయితే అప్పుడు ఏమవుతుందంటే మనం మొక్కకు వాటర్ ఇచ్చినప్పుడు ఆ వాటర్ అనేటువంటిది కిందికి వెళ్ళిపోయే విధంగా ఉంటుంది అన్నట్టు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే వా అది హోల్స్ చేసేసి డైరెక్ట్ ఆ మట్టి వేసేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే వాటర్ మనం పోయగానే డైరెక్ట్ బయటకు వెళ్ళిపోదు. ఏమవుతుంది, అందులోనే ఈ మట్టి హోల్స్ని క్లోజ్ చేస్తుంది కాబట్టి అందులోనే ఉండిపోతుంది. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ ఆ హోల్స్ మట్టి వేయకముందు హోల్స్ చేస్తారు కదా, ఆ హోల్స్ మీద స్టోన్స్ తోటి కవర్ చేయాలి, వాటర్ అనేటువంటిది బయటికి పోయే విధంగా. లేదా స్టోన్స్ మీకు అవైలబుల్గా లేదు, సిటీలో ఉంటాము అని అనుకుంటే మీరు ఏం చేయాలంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, మనము కొబ్బరిని తీసిన తర్వాత వచ్చేటువంటి కొబ్బరి చిప్పలు, ఆ చిప్పలను చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ హోల్స్ని కప్పి వేయాలన్నట్టు. ఈ కొబ్బరి చిప్పలతో కప్పి వేసి పైన అవి ఆ హోల్స్ క్లోజ్ అవ్వకుండా ఆ చిప్పల పై నుంచి ఫస్ట్ మట్టి వేసుకోవాలి, చిప్పలు కదలకుండా మట్టి వేసుకొని మనం మొత్తం క్లోజ్ చేసేసి అప్పుడు మనం మొక్కను పెట్టి చుట్టుపక్కల మట్టితోటి క్లోజ్ చేసుకోవాలి. ఇది సెకండ్ టిప్ అండి. ఇలా చేసినట్లయితే ఏమవుతుందంటే మనకు వాటర్ అనేటువంటిది పోసిన తర్వాత మొక్క ఎంతవరకు కావాలో ఆ వేర్లకు అంతవరకు తీసుకొని మిగతా వాటర్ని బయటికి పంపిస్తుంది అన్నట్టు. అలా చేసినప్పుడు మొక్క చాలా బాగా ఎదుగుతుంది, వాటర్ అనేటువంటిది అందులో నిల్వ ఉండదు కాబట్టి మొక్క అనేటువంటిది నిద్రపోవడానికి ఛాన్స్ ఉండదు. మీరు ఇలా హోల్స్ క్లోజ్ చేయకుండా మట్టి వేస్తే మొక్క నీటి నీరు అనేటువంటిది మొక్కలో కుండీలో ఆగిపోయి ఆ మొక్క ఏమవుతుందంటే నిద్రపోవడానికి ఛాన్సెస్ అనేటువంటివి ఉంటాయి అన్నట్టు. ఓకేనా. నెక్స్ట్ థర్డ్ టిప్ చూద్దాం. సమ్మర్లో మనము మొక్కకు డైలీ వన్ టైము వాటర్ అనేటువంటిది పోయాలి మార్నింగ్ టైంలో. ఓకేనా. అదే మనము వింటర్ సీజన్ అయిందనుకోండి, అప్పుడు డే టూ డేస్కి ఒక్కసారి వాటర్ ఇవ్వాలి మొక్కకి. డైలీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే అప్పుడు తేమ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కదా వింటర్లో. అలా ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే కంపల్సరీ డైలీ మార్నింగ్ అయితే వాటర్ ఇచ్చుకోవాలి మొక్కలకు. అండ్ నెక్స్ట్ వర్షాకాలంలో మనం వచ్చే వర్షాన్ని బట్టి దానికి మొక్కలకు వాటర్ అనేటువంటిది ఇచ్ ఇవ్వాలి. ఇది third one. Next fourth one చూసినట్లయితే మొక్కలో మనం మొక్కలను కుండీలో పెడతాం కదా, పెట్టినప్పుడు వాటికి ఎప్పటికప్పుడు ఆ మట్టి అనేటువంటిది డ్రైగా ఉండేలా చూసుకోవాలన్నట్టు. ఓకేనా.
నెక్స్ట్ ఫిఫ్త్ వన్ చూసినట్లయితే ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి మనము కుండలో ఉన్నటువంటి ఆ కుండీ ఉంటుంది కదా, ఆ కుండీలో ఉన్నటువంటి మట్టిని కది కదిలించాలన్నట్టు. కదిలించి మనము ఎరువు అనేటువంటిది వేసుకోవాలి ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి. లేదా మీకు వీలు పడకపోతే వన్ మంత్కి ఒక్కసారైనా ఖచ్చితంగా మొక్క చుట్టూ ఉన్నటువంటి మట్టిని మాత్రం కదిలించాలి. ఎలా కదిలించాలి అని అడుగుతూ ఉంటారు. మీ ఇంట్లో చాకు, మనం వాడినటువంటి చాకు ఉంటుంది కదా, ఆ కూరగాయలు కట్ చేసేటువంటి చాకు, దాంతో మనం చుట్టుపక్కల కదిలించుకోవాలండి. అప్పుడు మొక్క అనేటువంటిది గ్రోతింగ్ అంటే ఈ వేర్లు అదేంటి ప చుట్టుపక్కల ఉన్నటువంటి మట్టి కదిలి వేర్లు అనేటువంటి చాలా బాగా గుబురుగా వచ్చి కింద మనకు పైన మొక్క అనేటువంటి గ్రోతింగ్ అనేటువంటిది వస్తుంది అన్నట్టు. ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్ లేదా వన్ మంత్కి ఒక్కసారి ఎరువు వేసుకోవాలి. నెక్స్ట్ సిక్స్త్ వన్ చూసుకుందాం. సిక్స్త్ వన్ చూసినట్లయితే ఎరువులు అనేటువంటిది మనము ఇక్కడ త్రీ టైప్స్గా వాడుకోవచ్చు. అందులో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఇంట్లో తయారు చేసుకునే ఎరువులు అండి. అంటే ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు అంటే ఆనియన్ లేయర్ ఉంటుంది కదా మనం కూరగాయలు కట్ చేసుకున్నప్పుడు, ఆ లేయర్ని మనము వాటర్లో వేసుకోవాలి. అలాగే అరటి తొక్కలు కూడా మనము వాటర్లో వేసుకుని ఆ వాటర్ని ఒక నైట్ అంతా నానబెట్టుకొని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. లేదా మార్నింగ్ టైంలో మనము ఆ వాటర్ లేయర్ మనం వాటర్లో వేస్తాం కదా, అవి ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానిన తర్వాత కలర్ అనేటువంటి చేంజ్ అవుతుంది, ఎల్లో కలర్లోనికి వస్తుంది అన్నట్టు కలరు, లేదా ఒక్కొక్కసారి మట్టి కలర్లో కూడా వస్తాయి. అప్పుడు వాటిని ఏం చేయాలంటే మనం మొక్కకు ఇచ్చుకుంటే సరిపోతుందండి, మనీ ప్లాంట్కి బాగా గ్రోతింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇది మనం ఇంట్లో తయారు చేసుకునే దాంట్లో ఫస్ట్ టిప్ అండి ఇది. నెక్స్ట్ సెకండ్ వన్ చూసినట్టయితే నర్సరీ నుంచి మనము ప్లాంట్ తీసుకున్నప్పుడు అక్కడ వాళ్ళు పౌడర్ ఇస్తారు అన్నట్టు, ఎరువులో ఎరువు వాళ్ళు మొక్కలకు వేసేటువంటి పౌడర్ ఇస్తారు. అది ఒక ఎంత ఉంటుందంటే ఒక సెవెంటీ టు ఎయిటీ రూపీస్ వరకు ఉంటుంది. ఆ పౌడర్ అనేటువంటిది ఎలా ఉంటుందంటే బ్లాక్ కలర్లో ఉంటుంది ఆ ఎరువు. దాన్ని కూడా మనము మొక్కలకు వేసుకోవచ్చు, చాలా బాగా గ్రోతింగ్ వస్తుంది. ఫ్లవర్స్ పూయని వాటికి కూడా మనం ఈ నర్సరీలో ఇచ్చేటువంటి ఎరువు వేసినట్లయితే ఫ్లవర్స్ వస్తాయి. ఇది ఒకటి ఒకటి ఇంట్లో తయారు చేసుకుని second one. Next third one చూసినట్లయితే డిఏపి అండి. ఇది కూడా మనకు నర్సరీ దగ్గర దొరుకుతుంది. ఇది మనము మొక్కకు కొంచెము దూరంలో వేసుకోవాలండి. ఇది ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు అవి గుళికల్లాగా ఉంటాయి, అంతవరకే వేసుకోవాలి. ఎక్కువ వేసినట్లయితే మొక్క నిద్రపోతుంది. సో ఈ థర్డ్ వన్ అంటే దీనివల్ల కూడా మొక్క గ్రోతింగ్ బాగా వస్తుంది. కానీ వేసేటప్పుడు మీరు వేర్లకు దగ్గరగా వేసినా కొంచెం ఎక్కువ వేసినా మొక్క నిద్రపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ థర్డ్ వన్ లీవ్ చేసి ఫస్ట్ అండ్ సెకండ్ వన్ మీరు వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది మనం వాటర్లో కలిపి మొక్క వేర్ల దగ్గర వేసినా, ఫస్ట్ది వేర్ల దగ్గర వేసినా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నర్సరీలో మనం తీసుకొచ్చేటువంటి పౌడర్ కూడా మనం మొక్కకు దగ్గరగా వేసినా కూడా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. కొంచెం దూరంగా వేసుకుంటే బెటరు. సో థర్డ్ వన్ మాత్రం కొంచెము ప్రాబ్లం అన్నట్టు. ఇది వాడడం తెలిసిన వాళ్ళు మాత్రమే డిఏపి వాడుకోవచ్చు. నెక్స్ట్ సెవెంత్ వన్ చూద్దాము. అయితే మొక్క మనము పెరగడానికి ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వాలండి. అంటే సపోర్ట్ అంటే ఎలా, మరి మనం ఇవన్నీ చేస్తున్నాం కదా అని అనుకుంటారు. అది కాదు సపోర్ట్ అంటే. ఎలా అంటే మొక్క గ్రోతింగ్ రావడానికి అది మనకు తీగజాతి మొక్క కదా, కాబట్టి ఈ మొక్క అనేటువంటిది పైకి పాకడానికి ఒక తాడు సహాయంతో కట్టాలి అండి. అంటే మీ కిటికీ దగ్గర కానీ, ఇలా నేను గుమ్మం దగ్గర కట్టాను కదా ఇలా పై వరకు, ఇలా మీరు ఇలా కూడా కట్టుకోవచ్చండి. ఇలా గుమ్మం ముందు ఇలా పైన మొలకి మా తాడు సహాయంతో, లేదా ఒక చిన్న మీరు కిటికీ ఉన్నట్లయితే కిటికీకి కూడా మీరు కట్టుకోవచ్చు. మీకు అవైలబుల్ ఉండే విధంగా కట్టుకోవాలి. అలా అయితేనే మొక్క అనేటువంటిది పాకుతుందండి. గ్రోతింగ్ అనేటువంటిది చాలా బాగా వస్తుంది. చూడండి, నేను పైన కట్టాను ఇలా. ఇలా మీరు కూడా కట్టండి ఒక దారంతో, లేకపోతే మొక్క అనేటువంటిది పాకదు. అది కింద పెరగాలంటే చాలా కష్టం అండి. తీగజాతి మొక్క కాబట్టి ఖచ్చితంగా దానికి సపోర్ట్ అనేటువంటిది ఉండాలి. అప్పుడు గ్రోతింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఏ నెక్స్ట్ ఎయిత్ వన్ అండి. ఇది చాలా ఇంపార్టెంట్, మెయిన్ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. మొక్క అనేటువంటిది ఎక్కువగా మనం సన్లైట్ ఉన్నటువంటి ప్రదేశంలో పెట్టకూడదు. అలా పెడితే ఏమవుతుందంటే దాని ఆకులలో ఉండేటువంటి తేమ అనేటువంటిది తగ్గిపోయి ఆకులు అనేటువంటిది పాలిపోయి తెల్లగా అయ్యి మొక్క అనేటువంటిది నిద్రపోవడానికి ఛాన్సెస్ అనేటువంటిది ఉంటుంది, అంత బాగా రాదు. కాబట్టి ఈ యొక్క మనీ ప్లాంట్ని ఏం చేయాలి అంటే తక్కువ సన్లైట్ ఉన్నటువంటి ప్రదేశంలో పెట్టుకోవాలి. అంటే దానికి మార్నింగ్ లేదా ఈవినింగ్ ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఎండ పడితే సరిపోతుందండి. లేదా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడినా సరిపోతుంది. అంత ఎక్కువ ఎండ పడేటువంటి ప్రదేశంలో పెట్టకూడదు. ఇంకా నేనైతే ఇట్లా గుమ్మానికి ఇరువైపులా పెట్టాను కదండి. మాకు మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ఎండ వస్తుంది, సరిపోతుందండి. చూడండి, మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా గ్రోతింగ్ అయితే ఉందో. ఇంత ఉంటే సరిపోతుందండి. మనం ఇంకా ఎక్కువ కావాలి అని బయట ఎండకి పెడతా ఉంటారు, దానివల్ల రాదండి గ్రోతింగు. ఈ లీవ్స్ అనేటువంటి ఎంత గ్రీన్గా ఉన్నాయి చూడండి. ఇలా కాకుండా మొత్తము వైట్గా అయిపోయి మొక్క అనేటువంటిది షేడ్ అయిపోతుందండి. సో ఆ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తాం మనం ఎక్కువ ఎండ తగిలేటువంటి ప్రదేశంలో ఉంచినట్లయితే. ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఇవ్వండి మొక్కకి. నెక్స్ట్ నైన్త్ వన్ చూద్దాము. నైన్త్ వన్ చూసినట్లయితే ఈ మొక్కను వాటర్లో పెడితే అంత గ్రోతింగ్ అనేటువంటిది ఉండదు అండి. వాటర్లో పెట్టి ఇంట్లో పెట్టుకుంటారు, జస్ట్ షో కోసం పెట్టుకుంటే సరిపోతుంది. మీకు గ్రోతింగ్ రావాలి బాగా అని అంటే మాత్రం దీన్ని మట్టిలోనే నాటితేనే చాలా మంచి గ్రోతింగ్ వస్తుంది. మంచిగా మనం వాటర్, నేను చెప్పినటువంటి ఈ nine tips ఫాలో అవ్వండి. మీరు ఈ nine tips కనుక ఫాలో అయినట్లయితే మొక్క చాలా బాగా వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను దానికి సంబంధించి మీకు పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.